Hi friends, welcome to M L A Varanasi Surya. ఓ సిగ్గులేని గాడిద, సిగ్గు శరం మానము మర్యాద ఏమీ లేని ఒక గాడిద తోటి స్నేహితుల్ని ఉపయోగించుకొని, ఉపయోగించుకునే బదులు వాడుకొని, స్నేహితుల్ని వాడుకొని తన కులానికి చెందిన ఎన్ఆర్ఐస్ని కులం పేరుతోనూ మతం పేరుతోనూ డెవలప్ చేస్తానని చెప్పేసి వాళ్లకు మాయమాటలు చెప్పి వాళ్ళను ఫైనాన్షియల్గా వాడుకొని తను మాత్రమే ఎదిగి ప్రజెంట్ యూట్యూబ్లో హడావిడి చేసి టీడీపీ పార్టీ వరకు, సో ఫస్ట్ జగన్ పార్టీకి వైఎస్ఆర్సీపీకి కనెక్ట్ అయ్యి అక్కడ పని కాలేదని చెప్పేసి వాళ్ళ మీదనే దుమ్మెత్తిపోస్తూ టీడీపీలోకి ఎంటర్ అయ్యి మధ్యలో జనసేన వైపు కూడా చూశాడు. జనసేన ఎడంకాలతో తన్నింది. కానీ మరలా టీడీపీ వైపు వచ్చి అక్కడ వర్కౌట్ అయ్యింది. అక్కడ ఎందుకంటే లోకేష్ బాబు గారు సో కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దామనే పాయింట్ ఆఫ్ వ్యూలో అటు చూస్తే యూట్యూబ్ వైపు చూస్తే ఈడే హడావిడిగా కనిపిస్తున్నాడు. సో వాడిని దగ్గరికి తీసుకుంటే వాడు చేసిన పని ఏంటి, వాడు చేసిన పని ఏంటి అందరికీ తెలుసు, అవునా? ఇలాంటి సిగ్గుమాలిన ఎదవ స్టిల్ ఇప్పటికీ ఎవరు ఏమన్నా ఏదనుకుంటున్నా ఏ సిగ్గు శరము లేకుండా ఎవరైనా కూడా తన మీద కామెంట్ చేస్తున్నా కూడా పట్టించుకోడు. ఎందుకు అంటే తన తప్పులు బయటపడతాయి, రియాక్ట్ అయితే తన తప్పులు బయటపడతాయి. ఎంత దారుణమైన తప్పులు చేశాడో వాడికే తెలుసు, ఎవరు చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ తప్పులన్నీ ఎక్కడ బయటపడతాయో అని చెప్పేసి ఎవరేం తిట్టినా ఏం చేసినా కూడా పట్టించుకోడు. సిగ్గు శరము లేని గలీజ్ సాలేగాడు. సో ఇలాంటి ఎదవ ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి తీరని మచ్చలా తయారవుతాడు. ఒక కరోనా వైరస్ లాగా ఆ పార్టీని చుట్టుముడతాడు, ఆ పార్టీల నెత్తి మీద కూర్చుంటాడు. అందువల్లే ఏ పార్టీ నాయకులైనా సరే, పార్టీ కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ఇలాంటి సిగ్గు శరం లేని ఎదవని వీలైనంత త్వరగా రాజకీయాల నుంచి బైకాట్ చేద్దాం, యూట్యూబ్ నుంచి తన్ని తరిమేద్దాం. లేట్ చేయకుండా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ క్లిక్ చేసి వీటిని యూట్యూబ్ నుంచి ఫస్ట్ తన్ని తరిమేయండి. దాని తర్వాత ఆటోమేటిక్గా రాజకీయాల నుంచి ఈ ఎదవని నిర్దాక్షిణ్యంగా బయటికి పంపచ్చు. సో లేట్ చేయకుండా ఇమ్మీడియట్ ఈ రాజేష్ గాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.